పెట్రోల్ డీజిల్ పోయించుకోవడానికి మీరు కూడా చాలాసార్లు పెట్రోల్ బంక్స్కు వెళ్ళి ఉంటారు కదా. అయితే పెట్రోల్ డీజిల్తో పాటు ఇంకా చాలా సౌకర్యాలు అక్కడ ఉచితంగా ఉంటాయి. అవేంటంటే ఎయిర్. పెట్రోల్ బంక్లో మీరు మీ వెహికల్కి గాలి నింపించుకోవచ్చు. దీనికి మీరు ఎలాంటి డబ్బు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇది పూర్తిగా ఫ్రీ. పెట్రోల్ బంక్లో దీనికోసం ఎలక్ట్రానిక్ ఎయిర్ ఫిల్ చేసే మెషిన్ ఉంటుంది. దీనికోసం ఒక ఉద్యోగి కూడా ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి వాటర్. పెట్రోల్ బంక్లో మంచినీరు తాగడానికి ఉచిత ఏర్పాట్లు ఉంటాయి. దీనికోసం పెట్రోల్ బంక్లో ఆర్ఓ లేదంటే వాటర్ కూలర్స్ ఏర్పాటు చేస్తారు. ఇక టాయిలెట్స్, బంకులో టాయిలెట్ సౌకర్యం కూడా ఫ్రీ ఉంటుంది. దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనికి ఎటువంటి డబ్బు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. అండ్ ఫోన్ కాల్స్, అత్యవసర సమయంలో మీరు పెట్రోల్ బంక్ నుంచి ఉచితంగా కాల్ చేసుకోవచ్చు. ఈ సౌకర్యం పెట్రోల్ బంక్ యజమానులు తప్పనిసరిగా కల్పించాలి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్. దీంతో పాటు పెట్రోల్ బంకుల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంచడం కూడా తప్పనిసరి. ఇందులో అవసరమైన మందులుంటాయి. అగ్నిమాపక పరికరం. నెక్స్ట్ వచ్చేసి పెట్రోల్ బంకుల్లో ఇంధనం నింపేటప్పుడు వాహనంలో మంటలు చెలరేగితే మీరు ఇక్కడ అగ్నిమాపక పరికరాన్ని యూజ్ చేసుకోవచ్చు. దీనికి మీరు ఎటువంటివి ఛార్జెస్ కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇవే కాకుండా బంకుకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఉంటాయి. ఒకవేళ ఏ పెట్రోల్ బంకులోనైనా ఈ సౌకర్యాలు మీకు ఫ్రీగా లభించకపోతే వాటికి ఛార్జ్ తీసుకుంటే గనక మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. మీరు pgportal.gov పోర్టల్లో లేదా పెట్రోల్ బంక్ యజమానికి కంప్లైంట్ చేయొచ్చు. పెట్రోలియం కంపెనీ వెబ్సైట్ను సందర్శించి మీరు నంబర్ మరియు మెయిల్ ఐడిని తీసుకోవచ్చు.